My dear friends, welcome back to our channel my soul style. ఈ వీడియోలో కడాయి పెట్టుకున్న, ఆయిల్ వేసుకున్న. ఎందుకు అనంటే కొబ్బరి పచ్చడి, పల్లీ కాంబినేషన్, పల్లీ కాంబినేషన్తో కొబ్బరి పచ్చడి సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. అందుకని నేను చేస్తున్నాను. మరి ఎలా చేస్తాను ఏంటనేది మీతో షేర్ చేస్తాను. మరి చూద్దాం, ప్రాసెస్లోకి వెళ్దాం. ఆయిల్ అయితే వేడయింది. ఇప్పుడు శనగపప్పు వేస్తున్నా, పచ్చిశనగపప్పు శనగపప్పు వేసా. నెక్స్ట్ నెక్స్ట్ ఏంటంటే పల్లీలు కూడా వేస్తా. పల్లి మొత్తం మొత్తానికి కొబ్బరి పచ్చడి, పల్లీ కాంబినేషన్ కొబ్బరి పచ్చడి కదా, అందుకని పల్లీ కాంబినేషన్తో కొబ్బరి పచ్చడి. అది సంగతి. ఇప్పుడు ఏం చేద్దామంటే కొంచెం వేగనిచ్చి, ఇవి బురుగే బురుగు ఈ నూనె. ఇప్పుడు ఆవాలు వేస్తున్నా. నెక్స్ట్ ధనియాలు చిటపట చిటపట చిటపటలాడుతున్నాయి. నెక్స్ట్ ఏం చేద్దామంటే జీలకర్ర కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసా, వన్ టేబుల్ స్పూన్ ధనియాలు వేసా, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసా. ఇప్పుడు ఏం చేద్దామంటే పచ్చిమిర్చి యాడ్ చేస్తున్నా. పచ్చిమిర్చి ఒక ఏంటంటే ఒక ఐదు తీసుకున్నా, ఐదు పచ్చిమిర్చి తీసుకుని చిన్నగా ఇట్లా తుంపుకున్నా. అవి పటాపటా పడుతున్నాయి మీదకి. నెక్స్ట్ కరివేపాకు వేస్తున్నా. ఇంకా నెక్స్ట్ పసుపు వేసుకున్నాం ఇందులోకి. పసుపు అనేది మస్ట్ అండ్ should కదా ఎందులోకైనా. పసుపు వేస్తున్నా. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా టేస్టీగా చేసుకోవచ్చు కొబ్బరి పచ్చడి. ఇంట్లో ఏ కాయగూరలు లేవు, కూరకి ఏం చేయాలనుకున్నప్పుడు ఇలా చేసుకోవచ్చు. చాలా మంచి సూపర్ సూపర్ టేస్టీ, మంచి హెల్తీగా కూడా ఉంటుంది అనమాట. ఇప్పుడు కొబ్బరి యాడ్ చేసుకుందాం. చూడండి, ఇట్లా సన్నగా కట్ చేసి పెట్టుకున్న, బాగా వాష్ చేసి సన్నగా కట్ చేసుకున్న కొబ్బరి. కొబ్బరి గుర్తుంచుకోండి, ఫైనల్గా యాడ్ చేస్తున్నా నేను. కొబ్బరి ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు మనకి, తక్కువ వేగితేనే బాగుంటుంది.
ఇప్పుడు చింతపండు యాడ్ చేసుకుందాం. బ్యూటిఫుల్గా ఉంది కలర్ కూడా, చూసారా? కొంచెం చింతపండు ఒక నిమ్మపండు సైజు, ఎక్కువ అవసరం లేదు. ఎక్కువ వేస్తే మన టేస్ట్ మారిపోతుంది, పుల్లగా చింతపండు పచ్చడిలాగా అయిపోతుంది. క్వాంటిటీకి తగ్గట్టు వేసుకోవాలి కొంచెం. ఇప్పుడు ఫైనల్గా ఏం చేద్దామంటే కొత్తిమీర వేస్తాను నేను. కొత్తిమీర వేయడం వల్ల మంచి గుమ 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 అని ఒక ఫ్లేవర్ అయితే వస్తుంది. కొత్తిమీర టేస్ట్ తెలిసిపోతుందండి, చాలా అద్భుతంగా ఉంటుంది కొత్తిమీరతోటి. కొత్తిమీర కొంచెం ఎక్కువ వేస్తున్నా నేను. కొత్తిమీర ఏం చేస్తామంటే వేసేటప్పుడు కొత్తిమీర వేసి బాగా వేపేసుకోకూడదు. ఫైనల్లో కొత్తిమీర యాడ్ చేసి ఆ వేడికే మగ్గిపోతుంది కొత్తిమీర. మరీ బాగా మంట పెట్టి వేపేసామనుకో అది ఇక్కడే పచ్చడి పచ్చడి అయిపోతుంది. చూసారా? ఇప్పుడు నేను అసలు ఆపే ఇప్పుడు ఆపేసాను, స్టవ్ ఆపేసాను. అయినా కూడా మనకు ఇందులో ఉంటుంది కదా వేడి, ఆ వేడికే మగ్గుతుంది. ఆ వేడికే మగ్గనివ్వాలి కొత్తిమీరని. అప్పుడు ఆ ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఉప్పు వేయలేదు నేను, ఉప్పు వేస్తాను. ఇప్పుడు దానికి టేస్ట్కి తగ్గ ఉప్పు, నేను రాళ్ళు ఉప్పే వాడతానండి ప్రతి దానిలోకి. సాల్ట్ వాడను, రాళ్ళు ఉప్పే వాడతాను. ఇంక ఇప్పుడు ఏం లేదు, స్టవ్ ఆపేసి మనం దీన్ని బాగా చల్లారనిచ్చి మిక్సీ పట్టుకోవడమే. దీనిలో ఆనియన్ వేయట్లేదండి, ఎందుకంటే అవసరం లేదు. ఆనియన్ వేస్తే కొబ్బరి పచ్చడిలోకి బాగోదు. ఇలాగే మిక్సీ పట్టుకొని చాలా బాగుంటుంది టేస్టు. ఇలాగే మిక్సీ పట్టేసుకొని వాడేసుకోవడమే. దీంట్లోకి ఆనియన్ అవసరం లేదు, చాలా బాగుంటుంది. వేరే పచ్చడి అనుకోండి, నేనేం చేస్తానంటే మిక్సీ పట్టేసిన తర్వాత యాడ్ చేసుకునేదాన్ని. దీనికైతే యాడ్ చేసుకోను, అవసరం లేదు కొబ్బరి పచ్చడికి ఆనియన్స్, ఎందుకంటే ఇదే టేస్ట్ బాగా చాలా బాగుంటుంది. పాలు పాలుగా అసలు కొబ్బరి కదా, అందుకని అవసరం ఉండదు. సరే, స్టవ్ ఆపేసి చల్లారబెట్టి మిక్సీ అయితే పట్టుకుందాం. ఫ్రెండ్స్ చూడండి ఎలా ఉందో చూసారా? చాలా గ్రీన్ గ్రీన్గా గ్రీనరీలా ఉంది కదా. బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉందండి. ఇంకా దీనికి వేరే చెప్పడం ఏమి లేదు. ఇలా చేసి చూడండి, మీరే లట్లేసుకొని మరీ తింటారు. సూపర్ సే ఊపర్ ఉందనుకోండి. మీకు తెలిసిన విషయమే, ప్రతి వీడియోలో ప్రతి కర్రీ నేను ఏది చేసినా రైసు, చపాతీ, రోటీ, పుల్కా, ఎనీథింగ్ దేనిలోకైనా వేసుకొని తినగలిగేలాగే ఉంటుంది. సేమ్ యాజ్ it is ఇది కూడా యాజ్ యూజువలీ అలాగే ఉంది. ఇది కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. రైస్లోకైనా తినచ్చు, టిఫిన్లోకైనా ఎందులోకైనా తినచ్చు. చాలా బాగుంది. ఇలా ట్రై చేసి మీకు ఎట్లా ఉంది, టేస్ట్ ఎలా ఉంది, మీకు ఎలా అనిపించింది అనే విషయాన్ని నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. ఇంట్లో కాయగూరలు ఏం లేదు ఏం చేయాలన్నప్పుడు ఇలా చేశారనుకో, సూపర్ అంటే సూపర్. మీరే చెప్పేదాకా తెలియదు అనమాట ఇది ఏం పచ్చడి అని ఎవరికి, అంత సూపర్ ఉంటుంది. మరి ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ అయితే చేయండి అండి. మరి ఇప్పుడు దాకా చూస్తున్న వాళ్ళు అందరూ చూసి మీరందరూ ఆదరిస్తున్న మీ అందరికీ మరొకసారి నా తరపు నుంచి హృదయపూర్వకమైన కృతజ్ఞతలు. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దామండి, మరొక టేస్టీ టేస్టీ వంటతోటి. ఓకేనా? Thank you, thank you, thank you so much అండి. Thank you అండి. మీ అందరికీ నా యొక్క హృదయపూర్వకమైన కృతజ్ఞతలు.